హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు AnanthaShakthi ఛానల్. సో మనతో పాటు ఉన్నారు AnanthaShakthi వ్యవస్థాపకులు శ్రీ అనంత సాయి కృష్ణ గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. నమస్తే సార్.
నమస్తే ప్రవీణ్.
సార్, బేసిక్గా మన ఛానల్లో కాకుండా ఇంకో ఛానల్లో కూడా మీరు వర్కౌట్ చేస్తున్నారు. సుమన్ టీవీ ద్వారా కూడా ఒక హెల్ప్ చేశారు. నేను అది వీడియో చూసినప్పుడు నాకు బాగా అనిపించింది.
అవును
But at the same time మనసులో ఒక చిన్న డౌట్ ఉంటుంది, లైక్ ఆడియన్స్ వర్షన్ పూర్తిగా ఇది పూర్తిగా ఎందుకు అడుగుతున్నానంటే, ఇదే పని ఎవరైనా చేసినప్పుడు ఆ పక్కన ఉన్న వాళ్ళు కాకుండా దాని ఎదురుగా ఉన్న వాళ్ళు చెప్పేది వేరే ఉంటుంది చూడండి.
అవును
మీరు మహా అంటే ఇంత డబ్బులు తీసి ఇచ్చినారు, సో దానివల్ల ఆమెకి ఎంత బెనిఫిట్ అవుతుందో ఏమో మనకు తెలియదు.
అవును.
కానీ అల్టిమేట్గా వచ్చేసేసి అది ఇంత డబ్బులు ఇచ్చేదానికి ఆ వీడియోలు ఇది అవసరమా అనిపించింది. సో మీరు చేసిన మంచి అది అంత షాక్ చేసుకోవడం అవసరం అనిపించిందా
అంటే అది క్వశ్చన్ నీదా లేకపోతే?
sir? To be honest audience version sir. నేను ఇక్కడ ఏంటంటే హెల్ప్ చేయడం ఎంత గొప్ప విషయం అనేది నాకు తెలుసు, ఎందుకంటే ఒక్క రూపాయి రిటర్న్ ఆశించకుండా చేయడం చిన్న విషయం కాదు అట్లాంటిది. కానీ వీడియో షో ఆఫ్ కింద అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇప్పుడు నా పక్కన నా ఫ్రెండే ఉన్నాడు, ఈయన సార్ చూడు ఇట్లా నాకు తెలిసిన వ్యక్తి ఇట్లా షేర్ చేసినారు ఇట్లా అమౌంట్ ఇది అంటే, వాడు అనే ఫీలింగ్ ఏంది, ఆయన అది ఇంత డబ్బులు మాకు ఇప్పి చూద్దాం అని చెప్పేసి అంటాడు. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క సిచ్యువేషన్ సార్.
అవును.
సో ఆ మైండ్ సెట్లో ఉన్న వ్యక్తులు, డిఫరెంట్ ఆలోచనలో ఉన్న వ్యక్తులు అది వీడియో చూసినప్పుడు వాళ్ళు అనుకున్న ఫీలింగ్ ఏదైతే ఉందో అది నేను డైరెక్ట్ ఎక్స్ప్రెస్ చేస్తాను. నా క్వశ్చన్ అయితే సింపుల్, మీరు చేసిన హెల్ప్ వాళ్ళకి అంత యూజ్ అయి ఉంటుందా, ఎట్లా అనుకుంటున్నారు, ఎందుకు అంత వీడియోస్లో డైరెక్ట్ చూపించినారు, తెలియకుండా కూడా ఇవ్వచ్చు కదా, కారణం ఏంటి?
నేను రెగ్యులర్ సుమన్ టీవీలో వీడియో చేస్తున్నా. అంతకుముందే నేను ఒకసారి షూట్కి వెళ్ళేప్పుడు వచ్చింది అన్నట్టు, అక్కడికి వచ్చింది.
ఓకే.
కాకపోతే అక్కడ ఆమెకు జరిగిన అన్యాయం ఏంటంటే, ఆమెతో పాట పాడించుకున్నారు. పాట పాడించుకొని వాళ్ళకి వచ్చిన ఏదైతే ఉందో అసలైన ఈమెకు కొన్ని డబ్బులు ఇవ్వలే. నేను అది కామన్ ఎవరికైనా జరుగుతుందో లేదా అనుకున్నాను. కానీ ఆమె బ్యాక్గ్రౌండ్ చూశాను నేను, అంటే వాళ్ళ పాస్ట్ ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటని. ఆమెకి భర్త లేడు, ముగ్గురు పిల్లలు ఉన్నారు.
ఓకే.
పల్లెటూరులో ఎలాగుంటుందంటే పనికి వెళ్తే కూడా డబ్బులు రావు. అంటే పల్లెటూరులో ఒక ఆడ మనిషి పనికి వెళ్తే ఎంత వస్తుందో అది తెలుసు, కూలి
కూలి కూడా నిజం చెప్పాలంటే మగవాళ్ళకు ఆడవాళ్ళకు తేడా ఉంటుంది.
చాలా తేడా ఉంటుంది. పల్లెటూరులో ఇంకా తక్కువ ఉంటుంది.
Yes sir.
పోనీ ఆమెకి ఏమైనా చదువు ఉందా, ఎక్కడికైనా జాబ్ చేసుకుంటుందా అంటే అది లేదు. ఇవన్నీ కనుక్కోయిన తర్వాత నేను యాక్చువల్ అంటే అంతకుముందే సుమన్ టీవీ వాళ్ళు ఆమె కొంచెం హెల్ప్ చేశారనమాట.
ఓకే.
హెల్ప్ చేస్తే ఆ వీడియో సుమన్ టీవీలో వచ్చింది. నేను చూశాను. చూసి నేను వాళ్ళకి అడిగాను అనమాట, నాకు కూడా కొంచెం ఏదో తోచినంత సాయం చేస్తాను అంటే సరే అని చెప్పారు. సరే అని చెప్పిన తర్వాత నేను నెక్స్ట్ షూట్కి వెళ్ళే లోపు ఆమె వచ్చింది, అక్కడికి పిలిపించారు. యాక్చువల్ అంటే లైవ్లో ఇవ్వాలనే ఆలోచన నాకు కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు సహాయం చేసినాం అనుకోండి, ఎలాగైనా సాయం చేయొచ్చు. బ్యాక్గ్రౌండ్ వెనక ఉండి సాయం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, పునీత్ రాజ్ కుమార్ కావచ్చు, టాటా రతన్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు.
Yeah,
నేను అదే విషయం అడిగాను, మనం చేసే చిన్న సాయానికి లైవ్లో ఎందుకు లేని అని అడిగాను.
మీరే అన్నారా మాట?
అన్నాను. బట్ వాళ్ళు ఏమన్నారంటే, అరే రెగ్యులర్గా వీడియోస్లో వస్తున్నారు, మిమ్మల్ని చూసేవాళ్ళు కొంతమంది అయినా ఉంటారు, మీరు ఎంత ఇస్తారన్నది ముఖ్యం కాదు. ఇక్కడ మీరు ఇచ్చేది 10 మంది చూడడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి తోచిన సాయం ఏదో ఒక చిన్న సాయం చేస్తారు కదా, దానికోసం చేయండి అంటే దానికోసమైనా చేయండి అన్నారు. దానికి అక్కడ లైవ్లో వీడియో చేయడం జరిగింది.
ఓకే, వాళ్ళు స్పెసిఫైడ్గా అయితే, I mean మీరైతే స్పెసిఫైడ్గా వీడియో చేద్దాం అనే వర్షన్లో అయితే కాదు అది.
లేదు లేదు. దాని తర్వాత నాకు తెలియకుండా ఇప్పటి వరకు నేను ఎప్పుడు అలాంటివి అంటే చేసి బయట చేస్తుంటాం కానీ పబ్లిక్లో ఎప్పుడు అలా చేయలే.
ఓకే.
అంటే తర్వాత ఏమైందంటే నెక్స్ట్ డే తర్వాత చాలామంది నాకు తెలిసిన వాళ్ళు మా ఫ్రెండ్స్ దాంట్లో singer mallamma అని ఫోన్పే గూగుల్ పే నెంబర్ కూడా పెట్టారు వాళ్ళు. తర్వాత ఆ వీడియో చూసి చాలామంది ఆమెకి అమౌంట్ పంపించారు. అమౌంట్ పంపించి నువ్వు ఇంకోటి చెప్తే ఏంటంటే దాంట్లో మా ఫ్రెండ్ అబ్బాయి కూడా ఉన్నాడు.
ఓకే.
వాడు స్కూల్లో చదువుతుంటే వాడి కిడ్డీలో ఎంత 100 రూపీస్ ఉంటే Kiddy బ్యాంక్లో వాడు తను పగలగొట్టి వాళ్ళ నాన్నకి ఇచ్చి వాళ్ళ నాన్న ద్వారా 100 రూపీస్ పంపాడు.
Kitty bank.
అంటే చూడండి, ఇక్కడ నేను యాక్సిడెంట్ అప్పుడు నాకు సాటిస్ఫాక్షన్ అయింది. అంటే నేను చేసిన దానికి కొంతమంది అన్నా రియాక్ట్ అయ్యారు కదా అని. నువ్వు అడిగా ఇప్పుడు అక్కడ ఏదో మీరు షో పుట్టప్ కోసం ఇదంతా చేశారని అనుకుంటున్నారని అలా అనుకోవడం చాలా రాంగ్ ప్రవీణ్. ఇప్పుడు ఆమె లైవ్లో చేసాం కాబట్టి నాకు తెలిసిన వాళ్ళకు నా తరపున వాళ్ళకి తెలిసింది. అదే నేను నా షూట్ అయిపోయిన తర్వాత బయట ఏదో నాకు తోచినంత ఇచ్చిపోయింది అనుకోండి, నేను ఇచ్చిన అమౌంట్ వరకే ఆమెకి వెళ్ళేది, కానీ బయట హెల్ప్ చేసే వాళ్ళ అమౌంట్ ఆమెకి వెళ్ళేది కాదు. ఆ లైవ్లో చేశాను కాబట్టి నా ద్వారా ఇంకా కొంతమంది ఆమెకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అనేవాళ్ళు అంటూనే ఉంటారు, మనం చేసేది కరెక్టా తప్ప అది మనకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అవుతే చాలు. నేను కూడా చాలామంది కామెంట్లు చూస్తూ ఉంటాను, చదువుతుంటాను. వాళ్ళు ముందే యాంకర్ వీళ్ళన్నీ చెప్పారు, సార్ మనం చేస్తున్నది పాజిటివ్గా వస్తుంటాయి, నెగిటివ్ వస్తుంటాయి, మీరు ఇలాంటివన్నీ పట్టించుకోవద్దంటే మనమే 10 మందికి చెబుతూ ఉంటాము, మనం పట్టించుకోవటం ఏముంటుంది లేండి అని చెప్పాము.
<laughs>
కాబట్టి ఇక్కడ తర్వాత రోజు ఆమె కాల్ చేసింది, ఇలా చేయడం వల్ల కొంచెం సమ్ అమౌంట్ వచ్చింది సార్ మీ ద్వారా. మనకి ఆ సాటిస్ఫాక్షన్ చాలు కదా. ముగ్గురు పిల్లలు, ఒక ఆడే.
సార్ అంటే ఇప్పుడు సారీ టు ఇంటరప్ట్, ఇక్కడ ఏంటి అంటే మీరు ఇప్పుడు సాయం చేసినారు, మహా అంటే ఆమెకు 2 నెలలు 3 నెలలు బతకడానికి ఒక సోర్స్ క్రియేట్ అయినట్టు ఒప్పుకుంటా, కొంచెం వాళ్ళు కరెక్ట్ మిగిలించుకొని చేసుకుంటే ఇంకో 4 నెలలు అనుకుందాం మొత్తం.
ఓకే,
అది ఎక్కడి వరకు సపోర్ట్ చేసినట్టు? ఇప్పుడు మీరు హెల్ప్ చేసినారు, అవును అయ్యా మనిషి పాపం ఇట్లా పిల్లలు ఉంది తిప్పలు పడుతుంది, ఆమెకు కొంచెం టాలెంట్ ఉంది అని చెప్పేసి ఆమెకి ఇంకో రస్తా అంటే ఆమె అంతకు ఆమె బతకడానికి ఏం చూపించారు?
అవును అవును
హెల్ప్ చేసే వరకు అయితే ఓకే నేను అగ్రీ చేస్తా, యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ నేను అగ్రీ చేయాల్సిందే పూర్తిగా 100కి 100% నా ఓట్ మీకే. యాజ్ ఏ టెక్నికల్ పార్ట్ చూస్తే ఆమె మళ్ళీ వచ్చి మీకు అడిగితే మీరు ఎన్నాళ్ళు ఇట్లా ఇచ్చుకుంటూ ఉండగలుగుతారు?
Correct question Praveen. ఇప్పుడు వాళ్ళకు జరగడానికి చూస్తే చాలు. ఇప్పుడు మన దగ్గర చిన్న అమౌంట్ ఉంది కాబట్టి చిన్నగా సాయం చేసాము. ఇక్కడ ఇంకోటి ఏంటంటే చిన్న అమౌంట్ ఉంది కాబట్టి చిన్న సాయం చేసాము.
ఓకే.
ఇదే వీడియో వేరే వాళ్ళు చూశారనుకోండి, రియాక్ట్ అయ్యేవాళ్ళు, వీళ్ళ లైఫ్ని సెటిల్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే.
నేను ఎందుకు రియాక్ట్ అయ్యానంటే కరెక్ట్ సుమన్ టీవీలో అంతకుముందు బిఫోర్ ఒక వీడియో చూశాను. ఒక అమ్మాయికి తల్లిదండ్రులు ఇద్దరు లేరు, కానీ 10th క్లాస్లో టాప్ ర్యాంకర్కి వచ్చింది. ఆమెను వీళ్ళు కాలేజీలో తీసుకెళ్ళి జస్ట్ అంటే సుమన్ టీవీలో అమ్మాయి అమ్మాయి పరిస్థితి ఇది అని తెలియడం వల్ల ఆమెకు డొనేటర్స్ వచ్చారు.
ఓకే.
అక్కడ ప్రైవేట్ కాలేజీలో ఫ్రీ అడ్మిషన్ దొరికింది. అంటే ఇక్కడ చూడండి, సుమన్ టీవీ వాళ్ళు అక్కడ తీసుకురావడం వల్ల వాళ్ళనేది లైవ్లో కనిపించడం వల్ల ఏమవుతుందంటే చాలామందికి ఇలాంటి వాళ్ళు ఉన్నారని తెలియదు. ఈ సోషల్ మీడియాలో ఇలాంటివి చూసినప్పుడు ఏమవుతుందంటే చాలామంది రియాక్ట్ అవుతారు. సేమ్ ఈమె విషయంలో కూడా సుమన్ టీవీ ఓనర్ కూడా అలాగే రియాక్ట్ అయ్యాడు.
ఎవరైనా ఇట్లా సింగింగ్ ఆపర్చునిటీ అదేమైనా ఇచ్చారు? ఆమె గురించి టు బి ఆనెస్ట్ అయితే నాకు తెలియదు సార్, కానీ ఇది అయిపోయిన తర్వాత, ఈ షూట్ అయిపోయిన తర్వాత చూస్తాను వీడియో, ఆమె పాడినది ఏంటి ఎట్లా అనేది.
అవును,
ఆమె టాలెంట్ అంత బాగుంది అంటే ఎవరన్నా ఆపర్చునిటీ ఇచ్చిన వాళ్ళు ఏమన్నా ఉన్నారా?
ఆపర్చునిటీ వస్తున్నాయి, వస్తున్నాయి.
వస్తున్నాయి. ఓకే,
ఇది జరిగినప్పుడు ఆమె కూడా ఏమంటుంది, మెంటల్గా స్ట్రాంగ్ అయింది అనమాట.
అవునులేండి.
అంటే ఇక్కడ చదువు ముఖ్యం కాదు, నాలో టాలెంట్ ఉంది, పిల్లల కోసం బ్రతకాలి అనే కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఆమెకు పెరిగినాయి. అంటే ఆమెకు కూడా, ఆమె అక్కడ నేను కూడా గమనించింది ఏంటంటే, నాకు భర్త లేడు, ముగ్గురు పిల్లలు ఉన్నారనే గిల్టీ ఫీలింగ్, అంటే ఆమెలో ఆ బాధ ఉంది కానీ ఒకరి దగ్గర డబ్బు తీసుకోవాలనే మనస్తత్వం కాదమె.
ఓకే.
నేను కూడా కష్టపడాలనే మనస్తత్వం ఉంది. చాలామంది బయట డబ్బుల కోసం వాళ్ళ పరిస్థితులు చెబుతూ ఉంటారు, కానీ ఈమె అలాంటి వ్యక్తి కాదు.
అవును సార్.
కష్టపడి నిలబడాలనుకుంది కాబట్టి మనం కూడా సాయం చేసాం.
రైట్.
నేను కూడా ఏం చెప్తున్నానంటే, ఆ వీడియో అయితే నిజంగా ఏదో మా షో పుట్టప్ కోసం చేయలేదు. ఇలాంటి వాళ్ళకు మా ద్వారా ఏదో చిన్న హెల్ప్ జరిగినా మమ్మల్ని చూసి నాకు తెలిసిన వాళ్ళు, తర్వాత సుమన్ టీవీ చూసేవాళ్ళు ఏదో కొంత సహాయం చేసినా వాళ్ళకు కుటుంబానికి ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే చేశాం. నేను నీకు కూడా చెప్తున్నా లైవ్లో, ఆ వీడియో ఇంకోసారి చూసినా కూడా దాంట్లో singer mallamma కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఫోన్పే గూగుల్ పే నెంబర్ ఉంటుంది. నీకు వీలైనంత సాయం కూడా నేను చేయగలను.
యాక్చువల్లీ నేను అంటే ఈ విషయంలో నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేసేది అయితే ఒకటే సార్, ఒక పాయింట్లో అంటే ఇది జనాలకు అర్థం కావాలి. ఈ క్వశ్చన్ నేను ఎందుకు వేసినాను అంటే అల్టిమేట్గా వచ్చేసేసి ఇప్పుడు నేను చేసేది, ఇప్పుడు నేను సపోజ్ ఒక 10 రూపాయలు దానం చేయాలి అంటే కూడా అయ్యో 10 రూపాయలు రా, 10 రూపాయలకి ఏదైనా బిస్కెట్ ప్యాకెట్ ఇది తీసేసుకొని తినేసి కడుపు నింపుకోవచ్చు అనుకుంటారు.
అవును,
లేదు అంత చిన్న పరిస్థితి కాదు, కొంచెం మైండ్ సెట్ అట్లా అనుకున్నాం అనుకోండి, నాకేం తక్కువ అనుకుంటే కూడా ఒక 5,000 ఊకే ఏం ఆశించకుండా నీ ఫ్రెండే అడిగినప్పుడు ఊకే ఇచ్చి చూడు.
ఓకే, ఇవ్వలేదు
ఇయ్యలేం సార్, ఇచ్చినాము అంటే ఎప్పుడు ఇస్తావు అని అడుగుతాం, గ్యాప్ ఉండదు, ఒక్క సెకండ్ గ్యాప్ ఉండకుండా డబ్బులు ఉన్నాయి అవతలోడు అడుగుతాడు, దేనికి రా అంటాం, ఈ పర్టికులర్ దానికి, మళ్ళీ అమౌంట్ ఎప్పుడు ఇస్తావు అని ఒకటే మాట.
అడుగుతాను. అవును,
అట్లాంటిది మన జోబులో నుంచి ఒక ఇప్పుడు ఎంత ఇచ్చారో నాకు తెలియదు, జోబులో నుంచి ఒక 5,000 కానీ 10,000 తీసి ఇచ్చినారు అంటే అక్కడ ఇచ్చిన అమౌంట్ ఎంత అయినప్పటికీ లెక్క ఇంత ఉన్నా కానీ అక్కడ 5,000 వేసుకుందాం లేండి, బేసిక్ అమౌంట్ 5,000 ఏం ఆశించకుండా రిటర్న్ ఒక్క రూపాయి ఆశించకుండా చేసి చూద్దాం, ఎవరు చేయలేరు.
చేయరు.
మీరు అది చేశారు, I really appreciate it sir.
అంటే ఇక్కడ కొన్ని కొన్ని ఏముంటాయంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు చూడు. ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉందనుకో, అది ఏదో ఒక రకంగా ఖర్చు అవుతుంది. నేను ఆమెకి ఇచ్చిన డబ్బు ఏదో ఒక రకంగా ఆమెకు ఉపయోగపడుతుంది కదా.
ఆ ఉద్దేశంతో వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
సో చూసారు కదండి, మనం చేయాలనుకుంటున్నది చిన్న పనే మంచి పనే ఏదైనా కానీ మనం చేయాలనుకుంటున్న పని మాత్రం ఆగకుండా ఎవరో ఒకరు చేస్తారు అని అనుకోకుండా ఆయన వంతకు ఆయన సార్ అయితే హెల్ప్ చేశారు. సో ఈ విషయంలో అయితే మీ వర్షన్ ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.